తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పటి వరకు ఎవరికైతే రైతు భరోసా పడలేదో 4 నుండి 6, 10 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క సమాచారం ప్రతి ఒక్క రైతులకి వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ఈ యొక్క తెలంగాణ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. రైతులకైతే గ్రామాల వారీగా కానివ్వచ్చు, అలాగే కొన్ని వేల మందికి, కొన్ని లక్షల మందికి కూడా 3 ఎకరాల వారికి సంబంధించి 4 ఎకరాలకు సంబంధించి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి అయితే ఇక్కడ డాటా అనేది మీరైతే చూసుకోవచ్చు అన్నమాట. 30 లక్షల మంది రైతులకైతే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 1800 కోట్లు అయితే జమ చేసినట్లు ప్రభుత్వం అయితే వెల్లడించిందన్నమాట. జనవరి 27న చూసుకున్నట్టయితే మనకు ఆ రోజు నుంచి వెళ్ళి ఈ రోజు వరకు, అంటే ఈరోజు మార్చి 11 లోపు రైతు భరోసాకు సంబంధించి 4 ఎకరాల నుండి 5, 6, 7, 8, 10 ఎకరాల లోపు అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. మీకు ఇంకా ఎవరికైతే పెట్టుబడి సాయం అనేది రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే అందలేదో మీ అందరు కూడా తప్పకుండా అయితే ఒక కామెంట్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయగలరన్నమాట. మీరు అలాగే ప్రతి ఒక్క రైతులకైతే వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసినట్లయితేనే సరిపోదన్నమాట. ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు లైక్ చేసి తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకున్నట్లయితేనే మీ యొక్క రైతు భరోసాకు సంబంధించి ఒక పథకానికి సంబంధించి పూర్తయ్యే వరకు అయితే ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయన్నమాట. ప్రభుత్వం అయితే మనకు ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి ఎన్నికల కూడా అమలు లేని ఉమ్మడి రంగారెడ్డి కానివ్వచ్చు, కొన్ని జిల్లాల వారిగానైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మీకు ఇంకా ఎవరికైతే ఇందిరమ్మకు సంబంధించి ఆత్మీయ భరోసా డబ్బులు పడలేదో వారందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ రైతుల కోసం అన్నమాట సేకరించి ఇప్పుడు మనం 4 ఎకరాలకు సంబంధించి 5 ఎకరాలకు సంబంధించి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే ప్రభుత్వం అయితే 3 ఎకరాలకు సంబంధించి కంప్లీట్ డేటాను అయితే రావడం అయితే జరిగిందన్నమాట. ఇక 4 నుండి 5, 6, 7, 8, 10 ఎకరాల లోపు అయితే ఈ నెల పూర్తి అయిపోలోపు అయితే అందరికైతే డబ్బులు అయితే పడుతున్నాయని అయితే ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పటివరకు ఎవరికైతే రైతు భరోసా పడలేదో, పంట పెట్టుబడి సాయం అందలేక ప్రభుత్వం నుంచి వెళ్ళి రైతులైతే ముప్పున తిప్పాలైతే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటికి ఎట్టకేలకైతే రైతులను అభిప్రాయాలు అయితే సేకరించడం అయితే జరిగింది. రైతులు ఏం చెప్తున్నారంటే సమానంగా ఇవ్వాలి, డిమాండ్ రైతు భరోసా అందరికీ సమానంగా రావాలి, ఎకరాకి 12,000 సంవత్సరం అయితే ఇస్తామని చెప్పి కొంతమందికే ఇవ్వడం అన్యాయం. అయితే మనకు ఎకరాకు 6,000 రూపాయల చొప్పున అయితే రైతుల సంఘం అయితే నాయకులు అంటున్నారు. ఎవరికి రైతు భరోసా వస్తుందో ఎవరికి పోతుందో అనే స్పష్టత కూడా చెప్పాలి. ఎన్నికల హామీల గాలికి వదిలేస్తే ఎలా? ఎప్పుడు ఎదురు చూడలే రైతు భరోసా కోసం అడుగుతున్నారు. అయితే పూర్తిగా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి అయితే త్వరలోనే ఈ యొక్క పట్టాలు ఎక్కిందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే 4 నుండి 5 ఎకరాల లోపు ఉన్న దాదాపు రైతన్నలకైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఆ గ్రామాలలో వారీగానైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది అన్నమాట. ప్రతి ఒక్కరైతే మీ యొక్క వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే అందరైతే చేసుకుంటున్నారు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. సో ఇది ఇన్ఫర్మేషన్. మళ్ళీ మంచి అప్డేట్తో అయితే మళ్ళీ కలుద్దాం.